తెలుగు రాష్ట్రాల్లో రేపు రంజాన్ పండుగ సందర్భంగా ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు, కార్యాలయాలకు సెలవు ఉండనుంది. తెలంగాణ ప్రభుత్వం ఎల్లుండి ఏప్రిల్ ఒకటిన కూడా సెలవు ప్రకటించడంతో వరుసగా రెండు రోజులు హాలిడేస్ వచ్చాయి. అటు ఏపీలో రేపు ఒక్కరోజు మాత్రమే సెలవు ఇచ్చారు. కాగా సౌదీలో నిన్న నెలవంక కనిపించగా అక్కడ ఇవాళ రంజాన్ జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రేపు రంజాన్ పండుగ సందర్భంగా ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు, కార్యాలయాలకు సెలవు ఉండనుంది. తెలంగాణ ప్రభుత్వం ఎల్లుండి ఏప్రిల్ ఒకటిన కూడా సెలవు ప్రకటించడంతో వరుసగా రెండు రోజులు హాలిడేస్ వచ్చాయి. అటు ఏపీలో రేపు ఒక్కరోజు మాత్రమే సెలవు ఇచ్చారు. కాగా సౌదీలో నిన్న నెలవంక కనిపించగా అక్కడ ఇవాళ రంజాన్ జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రేపు రంజాన్ పండుగ సందర్భంగా ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలు, కార్యాలయాలకు సెలవు ఉండనుంది. తెలంగాణ ప్రభుత్వం ఎల్లుండి ఏప్రిల్ ఒకటిన కూడా సెలవు ప్రకటించడంతో వరుసగా రెండు రోజులు హాలిడేస్ వచ్చాయి. అటు ఏపీలో రేపు ఒక్కరోజు మాత్రమే సెలవు ఇచ్చారు. కాగా సౌదీలో నిన్న నెలవంక కనిపించగా అక్కడ ఇవాళ రంజాన్ జరుపుకుంటున్నారు.